Hello hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది బ్లౌజ్ మనకు ఒకటి వచ్చింది కుట్టడానికి, హ్యాండ్స్ ఇవి వచ్చింది. దీనికి పైపింగ్ వేయమనింది ఆమె, కానీ పైపింగ్ చేయడానికి క్లాత్ లేదు, చీరలో లేదు. నా కాడ ఈ కలర్ చూసినా దొరకలేదు. కానీ ఇలా కొంతమంది నార్మల్ లైనింగ్ క్లాత్ కూడా వేస్తున్నారు, అది కలర్ పోతుంది అనుకుంటున్నా. ఏమని అడిగితే బ్లౌజ్ వల్ల ఏమని అడిగితే ఓకే పర్లేదు వేయండి అనింది. అందుకని ఇంకా బ్లౌజ్కి లైనింగ్ కాటన్ వేద్దాం అనుకుంటున్నా. ఇగో ఇది ఈ క్లాత్ వేద్దాం అనుకుంటున్నా, కాటన్ క్లాత్. బ్లౌజ్ మొత్తం బాగానే ఉంది. ఆమె ఫస్ట్ వర్క్ వేయించుకుందామని వచ్చింది. వాళ్ళు శివమాల వేసుకున్నారంట, వర్క్ వేయించుకుందామని వచ్చింది. నా కాడంత బడ్జెట్ నేను ఇప్పుడు పెట్టలేను, నాకు ఎట్లా అని అడిగింది. సరే నార్మల్గా కుట్టించుకో అని చెప్పిన. ఆమె ఇంకొక చీర, రెండు చీరలు తెచ్చుకుంది. రెండు చీరలు, ఒకటి పట్టు చీర లాంటిది, ఒకటి నార్మల్ ప్లెయిన్ క్లాత్. దీనికి కూడా చీర చూడండి ఎంత వేరేలాగా వచ్చేసింది, మొత్తం చీర వేరే బ్లౌజ్ వేరే. ఈ చీరలో అస్సలకి ఆ బ్లౌజ్ కలర్ లేనే లేదు, డిఫరెంట్గా ఉంది చాలా. ఈ చీరకి ఈ బ్లౌజ్ అంతా ఏమన్నా మ్యాచ్ అయిందా ఈ చీరకి ఈ బ్లౌజ్? నేను దీంట్లోది కాదనుకుంటున్నా, ఆమె దీంట్లోదే అని చెప్పింది. ఇలాంటి క్లాత్లు చాలా, అంటే ఇలాంటి శారీస్ చాలా మంది మోసం చేస్తున్నారు. చీరలు బ్లౌజులు లేని ఉంటాయి కదా, నార్మల్ రెడీమేడ్ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, అది ఇచ్చేస్తుండ్రు. దాంట్లోది కాదు ఈ బ్లౌజ్ పీసు, అస్సలకి కొంచెం కూడా లేదు చూడండి. ఇది వేరే అయి ఉండొచ్చు, కానీ దీంట్లోకి ఇచ్చేసారు వాళ్ళు. అందుకని తప్పదు కదా, కుట్టేసేయాలి మనం. అందుకనే కుడదామని చూస్తున్నా. ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్కి అయితే పైపింగ్ వేస్తున్నా, అదే కాటన్ పీసే వేస్తున్నా. ఇంకా చీరలోది తీయాలంటే చీర ఏమో చిన్నగా ఉంది, కొంతమంది అడగకుండా చీరలో తీసేస్తారు కానీ మళ్ళీ తర్వాత ఒప్పుకోరు. ఇదైతే కొంచెం తీసేసినా మళ్ళీ వేసుకోవచ్చు కదా మనం తీసి, అందుకనే ఇంకా నేను కాటన్ పీసే వేస్తున్నా. ఇప్పుడు ఈ వీడియో నేను యూట్యూబ్లో పెట్టేసరికి బ్లౌజ్ వెళ్ళిపోయిందిలే, పోయింది. ఆమె ఇంకొక చీర పట్టు చీర చూపించా కదా, ఆ చీరకి బ్లౌజ్ కుట్టియరా, నేను అమౌంట్ అయితే నెలాఖరికి ఇస్తాను అంటుంది. ఆమె రావడమే నా కాడికి ఫస్ట్ టైం, కానీ ఆమెకి నేను ఇట్లాగా నమ్మేసి బ్లౌజ్ కుట్టియొచ్చా కుట్టియకూడదా చెప్పండి ఫ్రెండ్స్. అది బ్లౌజ్కి చీరకి ఫాలు, బ్లౌజ్కి లైనింగు మొత్తం నాదేనంట. సోమవారం స్వాములు వెళ్తారంట.
స్వాములే కదా అని కుట్టిద్దాం అనుకున్నా, కానీ ఇవ్వరు. నాకే కొంచెం ఇబ్బందిగా ఉంది ఇంట్లో అమౌంట్ గురించి. అందరికీ నేను హెల్ప్ చేసుకుంటా పోతే నాకు చేసేది ఎవరు ఫ్రెండ్స్ కదా. మీరు ఒకవేళ వీడియో చూసే వాళ్ళకి ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం ఎప్పుడైనా వచ్చుంటే, ఫేస్ చేసుంటే మీరేం చేశారనేది కామెంట్ చేయండి. నేనైతే ఇది కూడా ఆ బ్లౌజు నేను కుట్టాలా లేదా, ఆమె అమౌంట్ అయితే ఇప్పుడు ఇయ్యదు, ఈరోజు 20, ఇంకా 10 డేస్ తర్వాత ఇస్తా అనింది. కుట్టాలా లేదా దానికి కూడా కామెంట్ చేయండి, చూద్దాం ఎవరు ఎట్లా చేస్తారా అంటే. పర్లేదు కుట్టేసేయండి, ఇస్తారు కదా బ్లౌజ్కి పైసలు, పైసలు అయితే ఇవ్వకుండా ఉండరు కదా అంటారు కొందరు. కొందరేమో అయ్యో వాళ్ళు పైసలు మళ్ళీ ఇస్తారో ఎవరో, వాళ్ళు కొత్త వాళ్ళు కదా తెలియదు కదా, అసలు ఇదే ఫస్ట్ టైం కదా అంటారు కదా. ఈమైతే ఫస్ట్ టైం మన దగ్గరికి వచ్చింది బ్లౌజ్ కుట్టించుకోవడానికి. ఎవరో కూడా నాకు తెలియదు, ముందు షాప్ ఆమె ఉంటే వర్క్ గురించి అని చెప్పేసి ఆమె నాకు అడిగి పంపిస్తే, తర్వాత బ్లౌజ్కి వర్క్ వద్దు అని చెప్పేసి బ్లౌజ్ కుట్టించేసేయమనింది ఆ చీరకి. తర్వాత నాకు మళ్ళీ ఆ చీర వద్దు ఈ చీర కుట్టించేసేయ్ అని చెప్పింది. ఈ చీర బ్లౌజు ఒకటి కాదు నాకు తెలిసి. ఆమెమో లేదు ఈ చీరలోదే ఈ బ్లౌజు అని ఆమె అన్నది. సరేలే మీ ఇష్టం కదా మీ బ్లౌజ్ కదా అన్న చెప్పినా చెప్దామని ట్రై చేసిన, కానీ ఆమెకు అర్థం కాలే, వినలేదు, అందుకనే కుట్టేసిన. ఈ పైపింగ్ కొన్ని రోజులైనా ఉంటుంది అంటే మంచిగానే ఉంటుంది అనుకుంటున్నా. కుట్టడానికైతే కుడుతున్నా. ఆమెది ఆ బ్లౌజ్ అయితే కుట్టాలా లేదా ఎవరికన్నా కొంచెం తెలుసుంటే కామెంట్ చేయండి, చూద్దాం. నేనైతే తర్వాత లాస్ట్లో చెప్తా తీసుకున్నానో లేదో అని. మా హస్బెండ్ అయితే తీసుకో కుట్టించేసేయి, ఒకవేళ ఇయ్యకపోతే ఎగనూకి వెళ్ళిపోతే నీ పేరు చెప్పుకుంటారు, వేసుకున్నప్పుడల్లా నువ్వు గుర్తొస్తావులే అంటున్నాడు. గుర్తొస్తా కానీ నా ఇబ్బంది ఫ్రెండ్స్. ఆ దారం మొత్తం తీసేసిన, దానికి కూడా పీస్ సరిపోలేదు కదా, అది లేచినట్టుంటే అది మళ్ళీ తర్వాత వేసిన దారం అది లాస్ట్లో అది వీడియో తీయటం కుదరలేదు, తీసుకెళ్ళింది. అది మొత్తం ఊడదీసి మళ్ళీ హెమ్మింగ్ చేసేసా, అట్లా ఎత్తుకొని లేదు. తర్వాత దీనికి మొత్తానికైతే ఆమె బ్లౌజ్ ఆమెకి కంప్లీట్ చేసి ఇచ్చేసిన. ఈ బ్లౌజ్ కుట్టమనింది. ఏం చేసేది, డబ్బులు తీసుకోకుండా ఇప్పుడు లేవు 10 డేస్ తర్వాత ఇస్తా అనింది. బ్లౌజు ఆ చీరకి ఆ బ్లౌజ్కి ఏమన్నా మ్యాచ్ అయిందా? Okay friends, bye bye. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.